రాష్ట్రంలో ఎలా ఉంది పరిపాలన?
కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిజం చెప్పాలంటే చాలా చక్కటి పాలన అందిస్తున్నారు. ఏ విధంగా అంటే చిన్న చిన్న మనం చూసుకోవచ్చు, గత ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తే ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా గుంటలమయం. ఆ గుంటలమయం, గుంటలు ఈట గుంటలు పూడ్చడానికి కూడా గవర్నమెంట్ అసహాయ స్థితిలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూసాం. కానీ ఈ రోజున ఆ గుంటల్ని సరి చేసుకుంటూ వస్తున్నటువంటి ప్రభుత్వం, గుంటల్ని సరి చేయటం అంటే మాటలు కాదు, అంటే లోటుపాట్లని సరి చేయటం అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సామర్థ్యం లేకుండా అసమర్థతతో కూడినటువంటి పాలననివ్వటం వలన ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం అయిపోయింది. ఆర్థిక వ్యవస్థ మొత్తం చితికిపోయింది. ప్రతి ఒక్క వ్యవస్థను సర్వనాశనం చేశారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, పాలన తెలియదు. ఇప్పుడు కూడా వాళ్ళ మాటలు చూస్తుంటే ఎలా ఉన్నాయంటే, ఎవరైనా సరే ఒక తప్పు చేస్తే ఆ తప్పును సరిదిద్దుకొని మళ్ళా ముందుకు ఎలా వెళ్ళాలని ఆలోచిస్తారు. ఇది ప్రజాస్వామ్యంలో జరిగే పద్ధతి. కానీ వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని గౌరవించరు, ప్రజలనికి ప్రజల మీద ప్రేమ చూపించరు, ఎంతసేపటికి అధికార కాంక్ష.